సర్పంచ్ ఎన్నికలకు ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేయడంతో నేటి నుండి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాగా వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆశావాహులందరూ ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాల్లో నామినేషన్లు దాఖలు చేశారు. BOMRASPET మండల కేంద్రంలో స్వతంత్ర అభ్యర్థి అనంతరెడ్డి అట్టహాసంగా స్వతంత్ర అభ్యర్థిగా నేడు నామినేషన్ దాఖలు చేశారు. అభిమానులు తరలిరాగా బాజా భజంత్రులతో బాణాసంచా పేలుస్తూ ర్యాలీగా మండల కేంద్రంలోని రైతు వేదికలు ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రానికి తరలివచ్చారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి వి శివరాజుకు తన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఇందులో అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు ఖదీర్ మరియు చెంగైలు ఉన్నారు. అలాగే మండల పరిధిలోని మెట్లకుంట గ్రామం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా బోగబోని బుగ్గమ్మ మెట్లకుంట పిఎస్సిఎస్ చైర్మన్ జయకృష్ణ ఆధ్వర్యంలో ర్యాలీగా గ్రామంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రం వద్దకు తరలివచ్చి తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి శశికి అందజేశారు. ఈ కార్యక్రమంలో నరసింహనాయుడు, కోవూరు సంతోష్, పెద్దబాబా, చిన్నబాబా, బండ వెంకటయ్య తదితరులున్నారు.
సార్, మళ్ళీ వేస్తే పుణ్యం వస్తుంది. వేసిన ఈ రైతు వేదికలు మనం వెళ్ళిపోమంటారు సార్. అగ్రికల్చర్ ఎక్స్ట్రా చేస్తున్నారు. ఎవడు ఏ పంపిస్తే వేపిస్తా సార్ మరి.